రాష్ట్ర హైకోర్టు ఆదేశానుసారం జిల్లా న్యాయ సేవ అధికార సంస్థ నాగర్కర్నూల్ వారి ఆధ్వర్యంలో జిల్లా హైకోర్టు ప్రాంగణంలోని అంతర్జాతీయ మహిళా దినోత్సవం నిర్వహించుకోవడం జరిగింది. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా జిల్లా ప్రధాన న్యాయమూర్తి డి రాజేష్ బాబు పాల్గొన్నారు. హాజరై జ్యోతి ప్రజ్వలన చేసి మాట్లాడుతూ సమాజంలో మహిళలు పురుషులకు సమానంగా అన్ని రంగాల్లో రాణిస్తున్నారని అన్నారు. వారు ఎన్నో ఉన్నత పదవుల్లో ఉన్నారని అన్నారు. ప్రతి పురుషుడు విజయం వెనుక స్త్రీ కృషి ఉంటుందని, పూర్వపు రోజుల్లో స్త్రీలు ఇంటికే పరిమితం అయ్యేవారని, ఈ రోజుల్లో స్త్రీలు ఇంటి నుండి ధైర్యంగా బయటకు వచ్చి అన్ని రంగాలలో రాణిస్తున్నారని, మహిళలు చదువులోనే కాకుండా రాజకీయాల్లో, వ్యాపారం మరియు ఇతర అన్ని రంగాలలో మగవారికి ధీటుగా రాణిస్తున్నారని ఆయన అన్నారు.
స్టాఫ్ అందరినీ కూడా అప్రిషియేట్ చేస్తే ఇంకా మోటివేషన్ వాళ్ళలో పెరిగి మీకు అందరికి ఇంకా బాగా కోఆపరేట్ చేస్తారని ఒక చిన్న రౌండ్ ఆఫ్ అప్లాస్ నా రిక్వెస్ట్. మరి సార్ పొద్దునే మరి ఒక చిన్న జోక్ చెప్పారు శ్రీనివాస్ గుప్తా సార్, మరి లేడీస్ లేనిదే ఇంట్లో కష్టం ఇలా చెప్పారు. నేను ఇన్స్టాగ్రామ్లో జస్ట్ స్క్రోల్ చేస్తుంటే ఇవాళ రేపు రీల్స్ బాగా చేస్తున్నారు కదా ప్రతి ఒక్కరు, ఆడవాళ్ళు కానీ మగవాళ్ళు కానీ ఆడే గొప్ప కూడాను కృతజ్ఞతలు తెలియజేస్తూ ఇంతటితో ముగిస్తాను.
అందరికీ నమస్కారం. బిజీగా ఉంటుంది కాబట్టి మరి ఈ మేడం గారు ఆలోచన ఏంటంటే మన స్టాఫ్నే మనం welcome చేసి మనం ఎంకరేజ్ చేద్దాం అని చెప్పారు. మరి అందరూ చెప్పారు ఇంపార్టెన్స్ లేడీస్ డే కాబట్టి అంత ఎక్కువ టైం కూడా లేదు. నేను చెప్పేది ఏంటంటే మరి మన లేడీ అందరు లేడీ జడ్జెసే కాబట్టి ఇక్కడ మరి మీ కోర్ట్స్లో ఏ లేడీ అయితే వర్క్ ఎఫిషియన్సీ ఇంప్రూవ్ చేయాలో ఇవాళ నుంచి మనం ఏ ప్రోగ్రామ్ చేసినా మనం మన వర్క్నే కోరిలేట్ చేసుకోవాలి. ఇదంతా జ్యుడిషియరీ కాబట్టి నా రిక్వెస్ట్ ఏంటంటే మీ లేడీ జడ్జెస్ అందరికీ, మరి మీరు కానీ మరి మన జిల్లాలో అదర్ లేడీ జడ్జెస్ కోర్ట్స్ మన కోర్టు రెస్పెక్టివ్ కోర్ట్ స్టాఫ్లో ఏ లేడీ అయితే వర్క్ ఎఫిషియన్సీ తక్కువ ఉంది అంటే బాగా చేయట్లేదని కాదు, కంపేర్ చేసి పలానా లేడీ స్టాఫ్ని ఎక్కువ మనం పికప్ చేయాలి. కొంతమంది ఏంటంటే మనం ముందుకెళ్ళకూడదు అనే వ్యూ ఉంటుంది. నాకు కూడా ఉండేది. అంటే నేను జాయిన్ అయినప్పుడు నేను అందరికన్నా లాస్ట్ జూనియర్ మోస్ట్ జడ్జిని జాయింట్ ఏపీలో. నా four hundred and five judges ఉండేవాళ్ళు, అందులో నేను last one four hundred and five. నా తర్వాత ఫోర్ ఇయర్స్ రిక్రూట్మెంట్ లేదు కాబట్టి నాలుగేళ్ళు కూడా నన్ను జూనియర్ ఈడు జూనియర్ ఈడు అంటానే ఉండేవారు మా ఫ్రెండ్స్.
అట్లా ఏంటంటే అది కామన్. మనం జ్యుడిషియరీలో వచ్చినప్పుడు ఒక్కొక్కళ్ళు బాగా.